నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మీకోసం తీసుకొచ్చాను హ్యాండ్ వర్క్ శారీస్, అన్ని ప్రీమియం శారీస్, షిఫాన్ ఫ్యాబ్రిక్లో చాలా బ్యూటిఫుల్ ఉంది. డిజిటల్ ప్రింట్ వస్తుంది. చూడండి శారీ, శారీ ఫ్యాబ్రిక్ చూడండి, ఫీల్ చేయండి ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు వేసుకున్న తర్వాత చాలా సాఫ్ట్ ఫీల్ అవుతుంది మీకు, బరువుగా అలా ఏం ఉండదు. కిందకు వచ్చి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు హ్యాండ్ వర్క్ చేసి ఉంటుంది. కలర్ మీకు చూడండి గ్రే కలర్, గ్రే కలర్లో మీకు light dark grey shade mix వస్తుంది. పైన లైట్ కలర్ లైట్ గ్రే వస్తుంది, కిందకు వచ్చి మీకు డార్క్ గ్రే వస్తుంది. చూడండి sari all over sari hand work వస్తుంది. మీకు చిన్న చిన్న బూటీస్ వస్తాయి దీనిలో. కిందకు వచ్చి ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది చాలా బ్యూటిఫుల్గా. మీకు పళ్ళు మీద అయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ పళ్ళు మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది. చూడండి ఆల్ ఓవర్ పళ్ళు మీకు హ్యాండ్ వర్క్, చాలా బ్యూటిఫుల్ ఉంది కలర్, చాలా క్లాస్గా కనబడుతుంది కలర్. ఇవన్నీ శారీస్ మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తయారవుతాయి, మేము బయట నుంచి తెచ్చి అమ్మేది కాదు. మీకు క్వాంటిటీలో కావాలన్నా సింగిల్ పీస్ కావాలన్నా దొరుకుతుంది, అన్ని హోల్సేల్ ప్రైస్లో. చూడండి బ్లౌజ్, దీనిలో అమెరికన్ క్రేప్ బ్లౌజ్. బ్లౌజ్లో మీకు కింద హ్యాండ్స్కి ఏమో ఇలా బార్డర్ పెట్టుకోవచ్చు, హ్యాండ్ వర్క్ బార్డర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది hand work border. Next colour చూడండి, పింక్ కలర్ అను వైలెట్ కలర్ మిక్స్ వస్తుంది దీనిలో, చాలా బ్యూటిఫుల్గా జామున్ కలర్ లాగా ఉంటుంది. All over sari floral print, కిందకు వచ్చి క్రో హ్యాండ్ వర్క్ బార్డర్, చిన్న చిన్న బూటీస్ కూడా వస్తాయి శారీలో. చూడండి ఇలా చిన్న చిన్న బూటీస్ వస్తాయి. కిందకు వచ్చి లైట్ కలర్, మళ్ళీ డార్క్ కలర్, దాని పైకి ఏమో మళ్ళీ డార్క్ కలర్, అలా మల్టిపుల్ కలర్ షేడ్ వస్తాయి దీనిలో. నెక్స్ట్ చూడండి వైలెట్ కలర్, చాలా బాగుంది, బ్రింజల్ కలర్ ఇది. కిందకు వచ్చి హ్యాండ్ వర్క్, పైకి వచ్చేమో మీకు లైట్ షేడ్ వస్తుంది, పర్పుల్ షేడ్, కిందకు వచ్చి dark shade. All over sari చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. చూడండి హ్యాండ్ వర్క్ ఎంత బాగా కనిపిస్తుందో శారీ మీద. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. చూడండి చిన్న చిన్న బూటీస్ వస్తాయి దీనిలో, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి బూటీస్. Simple class hand work saris. Hand work saree ఎంత సింపుల్గా ఉంటే అంత బాగుంటాయి శారీస్. ఈ శారీస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఈ శారీస్ ఓన్లీ మీకు one hun one thousand three hundred double nine rupees, one three double nine only, free ship. మీకు ఏం షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండదు. ఇవన్నీ శారీస్ మీకు ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్ని క్వాంటిటీ దొరుకుతుంది. బ్లౌజ్ చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంది, డార్క్ వైలెట్ కలర్, కిందకు వచ్చి హ్యాండ్ వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ చూడండి నేవీ బ్లూ, ఇది all over sari same colour వస్తుంది, నేవీ బ్లూ కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్, కిందకు వచ్చి హ్యాండ్ వర్క్, పైకి కూడా మీకు హ్యాండ్ వర్క్ అండ్ బుట్టి వస్తుంది చిన్న చిన్నవి.
సో మీరు చూసారు కదా, దీనిలోంచి మీకు ఏదైతే డిజైన్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టింది. ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు ఆర్డర్ మీద బల్క్ క్వాంటిటీ కావాలన్నా కూడా మీకు మా దగ్గర దొరుకుతుంది. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీకు only one three double nine రూపీస్కి అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో తయారవుతాయి. మేము సూరత్ నుంచి సప్లై చేస్తాం అన్ని ప్రొడక్ట్స్. సో మీరు వెంబటే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వీడియో కొత్త వెరైటీ ముందుకు వస్తాం. నమస్తే అండి.